ఉంటాయనంటే సాక్షాత్తు సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంలో ఈరోజు ఆ లడ్డూ ప్రసాదంలో ఈరోజు యానిమల్ ఫ్యాట్ కలిపి ఈరోజు పెడుతున్నారని చెప్పేసాను. ఈరోజు మీరు చేసినటువంటి ఆరోపం ఎంతవరకు సమంజసం అని ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో కోట్లాది మంది భక్తులు ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఉన్నారు. ఈరోజు టీటీడీ అనేది it's an individual body, అది గవర్నమెంట్తో సంబంధం లేదు. అయినప్పటికీ దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఒకటి టీటీడీలో ఉంది. అక్కడ తయారు చేసే ప్రసాదం కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పూజా విధానం కానివ్వండి, అక్కడ జరిపినటువంటి ఆధ్యాత్మికంలో ఆధ్యాత్మికంగా జరుగుతున్నటువంటి సేవలు కానివ్వండి, దానికంటూ ఒక ఇండివిజువల్ బాడీ ఉంది. ఏదైతే జూలై పన్నెండో తారీఖున ఎవరండి ముఖ్యమంత్రిగా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. జూలై పన్నెండో తారీఖున ఏదైతే నెయ్యి సరఫరా చేసే వ్యాన్ని పట్టుకోవటం జరిగింది. పట్టుకొని అక్కడ టెస్టులు చేసిన తర్వాత అక్కడ కల్తీ ఉంది అని తేలిన తర్వాత ఎన్డీడీబీకి అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి వారు సిఫార్సు చేయడం ద్వారా దాంట్లో వాళ్ళు కూడా టెస్ట్ చేసి జూలై ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. జూలై, ఈరోజు మనం సెప్టెంబర్ మాసంలో ఉన్నాం. అంటే జూలైలో జరిగినటువంటి దానిని సెప్టెంబర్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రస్తావించారు. అక్కడ లోటుపాట్లు ఏం జరిగినా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి ఈవో ఎవరైతే ఉన్నారో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ ఈవోగా నియమిస్తారు కాబట్టి వాళ్ళు ప్రస్తావించారు. అక్కడ ప్రస్తావించకుండా ఈరోజు టీడీపీ కార్యాలయంలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈ రకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు, అంటే నిర్ధారణ లేనటువంటి దాన్ని ఈరోజు ఆయన ప్రస్తావించారంటే అది ఎంత దౌర్భాగ్యం అనేది అనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాటలు ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర కేంద్రంలో కూడా మీరు మీ కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉంది, ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయించండి, దాని మీద రిపోర్ట్ తీసుకోండి, దానికి బాధితులు ఎవరో ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఈ రకంగా మొన్నటి జరిగినటువంటి వరదలు చూసుకుందాం. విజయవాడలో జరిగినటువంటి వరదలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అకాల వర్షం కారణంగా అమరావతి ఏ రకంగా, విజయవాడ ఏ రకంగా మునిగిందో మనందరికీ తెలుసు. అక్కడ దాదాపుగా పదహారు మంది చనిపోవటం జరిగింది. చాలా మంది సర్వస్వం కోల్పోయి రోడ్డు మీద పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళకి చేయూతనివ్వడంలో కానీ, వాళ్ళకి సహాయం చేయడంలో కానీ ఎలాంటిది కూడా ప్రభుత్వము ఇమీడియట్గా తీసుకోకుండా ఈరోజు అది మళ్ళీ ఎవరైనా లేవనెత్తుతారేమో అని చెప్పేసి అని ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. సో ఈ రకంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా సంబంధం లేని దాన్ని ఈరోజు డైవర్షన్ చేస్తూ ప్రజల్ని పక్కదోవ పట్టించే పట్టే విధంగా, ఈ హామీలన్నీ కూడా మర్చిపోయే విధంగా, అంటే వాళ్ళని ఎవరు ప్రశ్నించకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రకంగా ఈ కూటమి ప్రభుత్వం అనేది నడుచుకోవడం అనేది నిజంగా చాలా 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 బాధాకరం. సో ప్రజల తరపున మేము ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే వంద రోజులు మంచి పాలన అని చెప్పేసి అని సంబరపడి ఈ రోజు భుజాలు తొడుక్కుంటూ ఈ రోజు సంబరాలు చేసుకుంటా ఉన్నాయో, మీ మనస్సాక్షిగా మీరు గుండెల మీద మీరు చెయ్యేసుకొని చెప్పండి, ఈ రోజు మీరు ఏం మంచి చేశారని చెప్పేసి అని ఈరోజు మీరు సంబరాలు చేస్తా ఉన్నారు. అన్న క్యాంటీన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందకు పైగా అన్న క్యాంటీన్లు పెట్టాము అని అంటున్నారు. ఎక్కడ పెట్టారు? కేవలం పదిహేడు జిల్లాల్లో మాత్రమే ప్రెసెంట్ అన్న క్యాంటీన్స్ అనేవి రన్ అవుతా ఉన్నాయి. ముఖ్యంగా మా గిరిజన ప్రాంతంలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా అన్న క్యాంటీన్స్ నిర్వహిస్తామని చెప్పేసి అని ప్రామిస్ చేయడం జరిగింది. అది ఎప్పుడు నెరవేరుస్తారు, ఎప్పుడు చేస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మేము ఎంత చిత్తశుద్ధిగా మేనిఫెస్టోని ఒక పవిత్ర గ్రంథంగా భావించి ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా అమ్మఒడి ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, చేయూత, తోడు, చేదోడు, లోనేస్తం, చెప్పినవి చెప్పనివి కూడా ప్రజలకి నేరుగా డీబీటీ ద్వారా మేము అందజేసినప్పుడు ఎన్ని అబద్ధపు మాటలు మాట్లాడి మా నాయకుడిని, మా ప్రభుత్వాన్ని విమర్శించారో మేము ఈ రోజుకి మర్చిపోలేదు. ఈ రోజు ప్రభుత్వం, ఈ రోజు ప్రజలు మిమ్మల్ని నమ్మారు. మీకు నమ్మి ఈరోజు ఓటు వేసినప్పుడు నిరూపించుకొని ప్రజలకి సేవ చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అది చేయకుండా కాలయాపన చేస్తూ ఈ రోజు ప్రజల్ని మోసం చేస్తామంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోము. ఖచ్చితంగా ప్రజల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా వాళ్ళు గలమై ఈరోజు మేము పోరాటం చేసి అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యేలాగా మేము చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.